హలో అండి, నమస్తే. Welcome back our channel Suji kitchen recipes. ఈరోజు రెసిపీ వచ్చేసి ఈవినింగ్ టైంలో తినడానికి స్నాక్స్ లాగా, మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్ లాగా ప్రిపేర్ చేసుకునే ఇన్స్టెంట్ మైసూర్ బోండా రెసిపీ చేసి చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. వీటి కాంబినేషన్ వచ్చేసి పల్లీలు పచ్చి కొబ్బరితో మంచి చట్నీ రెసిపీ కూడా చేసి చూపించబోతున్నాను. వీడియో మిస్ కాకుండా ఎండ్ వరకు చూసి తప్పకుండా ట్రై చేయండి. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. మరి ఈ బోండా ఎలా చేయాలో ఇప్పుడైతే వీడియోలో చూసేయండి. ముందుగా ఇలా ఒక గిన్నె తీసుకోండి, పిండి కలపడానికి వీలుగా. ఇందులోకి ఒక కప్పు వరకు పుల్లని పెరుగు తీసుకోండి. పెరుగు వేసిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. నేను ఇక్కడ ఒక స్పూన్ వేస్తున్నాను. అలాగే ఒక అర స్పూన్ వరకు వంట సోడా కూడా యాడ్ చేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఇలా మూడు వేసిన తర్వాత ఈ పెరుగులో కలిసేలాగా ఒక 2-3 నిమిషాల వరకు ఇలా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మొత్తం కూడా బాగా కలిపితే వంట సోడా అంతా కూడా పెరుగులో కలిసిపోయి ఇలా చక్కగా ఫార్మేట్ అవుతుంది. చూడండి, ఇలా యాక్టివేట్ అయ్యి బబుల్స్ లాగా వచ్చేస్తుంది. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పిండిని కలుపుకోవాలి. పెరుగు తీసుకున్న కప్పు కొలతతోని 1.5 కప్పు వరకు మైదా పిండిని వేసుకోండి. ఇలా 1.5 కప్పు మైదా పిండి వేసిన తర్వాత ఇందులోకి కలపడానికి నీళ్ళని తీసుకోండి. ఇలా ఒక కప్పు వరకు నార్మల్ నీళ్ళు కాకుండా కొద్దిగా గోరువెచ్చగా ఉండే నీళ్ళు తీసుకోండి. గోరువెచ్చని నీళ్ళు కలపడం వల్ల మనకి పిండి అనేది పులుస్తుందండి. మనం ఇన్స్టెంట్గా మైసూర్ బోండా చేస్తున్నాం కదా, కొంచెం పిండి అనేది వేడి నీళ్ళు వేయడం వల్ల చక్కగా పులుస్తుంది. ఇలా పెరుగుతో పిండి ఒకసారి కలిపిన తర్వాత నీళ్లు ఒకేసారి కాకుండా ఇలా కొద్ది కొద్దిగా వేస్తూ మనకి బోండా కన్సిస్టెన్సీ వచ్చేలాగా పిండిని కలుపుకోండి. మరీ జోరుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా నీళ్ళని కొద్ది కొద్దిగా వేస్తూ ఇలా పిండి అంతా కూడా ఇలా కలిపేసుకోండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇక్కడ నీళ్ళు వచ్చేసి పూర్తిగా ఏం పట్టవండి, కొద్దిగా పడతాయి. నీళ్ళని చూసి వేసుకోండి. ఇలా పిండి అంతా కూడా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అల్లంని వేసుకోవాలి. ఇక్కడ పచ్చిమిర్చి వచ్చేసి ఒక 2 తీసుకొని వీలైనంత చిన్నగా కట్ చేసుకోవాలి. అలాగే అల్లం కూడా ఒక హాఫ్ ఇంచ్ ముక్క అయితే సరిపోతుందండి. ఇలా సన్నగా తురిమి వేసుకోండి. అలాగే ఇందులోకి ఒక అర స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకొని ఇవి మూడు పిండిలో కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా పిండిని బీట్ చేయడం వల్ల పిండిలో ఎయిర్ గ్యాప్స్ వచ్చేసి చక్కగా బోండాలు అయితే మనకి గుల్లగా వస్తాయండి. పిండిని ఎంత బాగా కలిపితే మనకి బోండాలు అంత చక్కగా వస్తాయండి. ఒక 5-10 నిమిషాల వరకైనా సరే ఇలా పిండిని బీట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా కలిపిన తర్వాత దీన్ని ఏమీ కదిలించకుండా మూత పెట్టేసి ఒక 1 అవర్ అయినా సరే పక్కన పెట్టేసుకోండి. ఈలోపు దీనికి కావలసిన చట్నీని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి వేడైన తర్వాత ఇందులోకి ఒక 4 పచ్చిమిర్చీలు ఇలా కట్ చేసి వేసుకోండి. ఒక పావు కప్పు పల్లీలు కూడా వేసి ఈ పల్లీలు వేగేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోండి.
ఇలా పల్లీలు కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి ఒక 3 వెల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న అరంగుల ముక్క వరకు అల్లం వేసుకొని ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు పుట్నాల పప్పు, కొద్దిగా చింతపండు వేసుకొని లైట్గా వేయించేసుకోండి. ఈ పుట్నాల పప్పు ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు. స్టవ్ ఆఫ్ చేసేసి ఇందులోకి పచ్చి కొబ్బరిని ఒక పావు కప్పు వరకు వేసుకొని లైట్గా ఈ వేడిలో వేగనివ్వండి. ఇలా వేగిన తర్వాత ఇవి పూర్తిగా చల్లారి పెట్టుకోండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి వేయించుకున్న పల్లీలు, పచ్చి కొబ్బరి ఇవన్నీ కూడా పూర్తిగా వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా నీళ్ళని యాడ్ చేసుకుంటూ ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఒక గిన్నెలోకి వేసేసుకోండి చట్నీ అంతా కూడా. చూడండి, చట్నీ అయితే చక్కగా చిక్కగా వచ్చేసింది. ఇలా వేసిన తర్వాత ఈ చట్నీ గిన్నెలో కొద్దిగా నీళ్ళను వేసి ఈ నీళ్ళు కూడా ఇందులో వేసేసుకోండి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఇందులోకి తాలింపుని వేసుకోవాలి. తాలింపు వచ్చేసి ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసి వెల్లుల్లి రెబ్బలు, పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి తాలింపు కొద్దిగా మాడిన తర్వాత ఇందులో వేసేసుకున్నామంటే పల్లి కొబ్బరి చట్నీ రెడీ అయిపోతుందండి. మంచి ఫ్లేవర్తో టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఈ చట్నీ పక్కన పెట్టి మైసూర్ బోండా ప్రిపేర్ చేసుకోవడానికి ఆయిల్ని వేడి చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక కళాయిలో ఆయిల్ పెట్టేసి ఆయిల్ వేడి చేసుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టేసి. ఇప్పుడు పిండి చూద్దామండి. పిండి ఒక 1 అవర్ వరకు కలిపి పక్కన పెట్టాం కదా. ఇవి బోండాలు వేసేటప్పుడు పిండి అస్సలు కలపొద్దండి. మనం ముందుగా బాగా బీట్ చేసి పెట్టాం కదా, మంచిగా ఫార్మేట్ అయి ఉంటుంది. అస్సలు కలపకుండా పిండిని ఒక పక్క నుంచి తీసుకొని బోండాలు వేసుకోవాలి. చేతికి పిండి అంటకుండా కొద్దిగా తడి చేసుకొని బోండాలని ఇలా కొద్దిగా పెద్ద సైజులో వేసేసుకున్నామంటే చక్కగా ఈజీగా వచ్చేస్తాయి గుండ్రంగా. చెయ్యి తడి చేసుకుంటూ పిండి చేతికి అంటుకోకుండా ఇలా మీకు కావాల్సిన సైజులో మైసూర్ బోండాలని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ మైసూర్ బోండాలు ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఆయిల్ అనేది బాగా వేడిగా ఉండాలి. అలాగే ఈ bonda పిండి వేసేటప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఈ బోండాలన్నీ వేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి చక్కగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే బోండాలన్నీ కూడా చక్కగా ఈక్వల్గా ఫ్రై అవుతాయండి. ఇలా జాలిగరిటతో ఇలా రౌండ్గా అంటూ ఉన్నామంటే అన్ని వైపులా కూడా ఇలా మంచి కలర్తో వస్తాయి. ఇవి పక్కన పెట్టేసుకోండి. మీకు చేయితో వేయడం ఇబ్బందిగా అనిపిస్తే ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. ఇళ్లల్లో మనకి పప్పు గరిటెలు ఉంటాయి కదా, కొద్దిగా లోతుగా ఉండేవి. ఇలా ఆయిల్లో వేసి కొద్దిగా గరిటె వేడెక్కిన తర్వాత ఈ గరిటెలో కొద్దిగా ఇలా పిండి ముద్దను వేశారంటే చక్కగా గుండ్రంగా బోండాలు అయితే వచ్చేస్తాయి. చాలా సింపుల్గా ఉంటుందండి ఈ ప్రాసెస్ వచ్చేసి. కొత్త వాళ్ళు కూడా ఈజీగా ట్రై చేయొచ్చు. చేతి మీద ఆయిల్ పడుతుందనే భయం లేకుండా చాలా సింపుల్గా ఈ మైసూర్ బోండాలు అయితే ఇలా గుండ్రంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారా, అన్నీ కూడా చక్కగా రౌండ్గా వచ్చేస్తున్నాయి కదా. ఇవి కూడా ఇలా అన్ని వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నారంటే మనకి ఎంతో టేస్టీగా ఈవినింగ్ టైంలో తినడానికి కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ ఇన్స్టెంట్గా మైసూర్ బోండాలు అయితే మనకి రెడీ అయిపోయాయి. చూసారా, 1.5 కప్పు పిండికి ఎన్ని బోండాలు అయితే వచ్చాయండి చక్కగా. ఇందులోకి కాంబినేషన్గా పల్లి కొబ్బరి చట్నీ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. వేడివేడిగా ఈవినింగ్ టైంలో కానీ మార్నింగ్ టైంలో కానీ ఇలా ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకొని ఈ పల్లి కొబ్బరి చట్నీతో సర్వ్ చేశారంటే రుచి అయితే చాలా బాగుంటుంది. ఇంట్లో పిల్లలకి కానీ పెద్దలు కానీ చాలా బాగా నచ్చుతుందండి. టేస్ట్ అంత బాగుంటాయి. చూసారా, అన్నీ కూడా మంచి కలర్తో రౌండ్గా వచ్చేసాయి. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చూడండి, bonda వచ్చేసి మంచిగా లోపల వైపు కూడా గుళ్ళుగా వచ్చేసింది, పిండి పిండి లేకుండా. ఈ ప్రాసెస్లో ఈ మైసూర్ bonda రెసిపీ అలాగే పల్లి కొబ్బరి చట్నీ ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూసినట్లయితే please subscribe to my YouTube channel. Thank you.